గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారికి మా హెబ్ ఛానల్ వీడియో చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో నిన్న వచ్చినటువంటి ఒక మోస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్, అదేవిధంగా ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్ల వార్తాపత్రికలు కనుక ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ప్రధానంగా ఇక్కడ ZPP and MPP and ZPTC and ఎంపీటీసీకి సంబంధించినటువంటి జిల్లాల వారీగా సంబంధించినటువంటి వేకెన్సీస్, అదేవిధంగా ఆ నెంబర్ ఆఫ్ ఖాళీలు ఎన్ని ఉన్నాయనేది మొత్తం తెలుసుకుందామండి ఇన్ఫర్మేషన్. దాదాపుగా మొత్తం కనుక చూస్తున్నట్లయితే ఇక్కడ 5773 పోస్టులు, 5773 ఎంపీటీసీ ఖాళీలు ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఎంపీపీ స్థానాలు కనుక చూసుకున్నట్లయితే 566. నెక్స్ట్ ఇక్కడ జెడ్పీటీసీ కనుక చూసుకున్నట్లయితే 566 ఉన్నాయి. జెడ్పీపీలో 31 ఉన్నాయి. ఇదంతా జిల్లాల వారీగా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి సమాచారం. ఇప్పుడు దీనిని ఖచ్చితంగా నిరుద్యోగులు వినియోగించుకోండి. ఎవరైతే రాజకీయాలపై ఆసక్తి వల్ల నిరుద్యోగులు ఉన్నారో ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మాత్రము వినియోగించుకోండి. మీరే రేపటి రోజుల్లో ఒక ఎంపీటీసీ అండ్ జెడ్పీటీసీ నుంచి ఇంకా పై పై స్థాయికి ఎదగడానికి ఒక చక్కటి అవకాశం. మరి విద్యార్థులు విద్యారంగంతో పాటు రాజకీయాల రంగాల్లో కూడా ఇంకా పెద్ద పెద్ద ఎత్తున కూడా ఎదగాలి. సో అది మీకు ఒకవేళ లక్ష్యం అనుకుంటే, మీరు రాజకీయ నాయకులు కావాలనుకునే ఒక తపన ఉంటే ఖచ్చితంగా మీరు దీనిపై పోటీ పడాలండి. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఆ విజయం సాధించి ముందు ముందు ఎమ్మెల్యే ఆర్ ఎంపీ ఇక ఎలాంటి పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళాలి అనేసి నేను కోరుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నాం సార్, ఇక్కడ ప్రధానంగా 5773 పోస్టులకు సంబంధించినటువంటి ఒక వేకెన్సీ ఉద్యోగ నోటిఫికేషన్ అనుకోండి. ఇక తెలంగాణలో ఇప్పటివరకు నిరుద్యోగులు చాలాసార్లు నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇదే మీకు భారీ నోటిఫికేషన్ 5773 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వెలువడింది. ఇక్కడ జిల్లాల వారీగా వేకెన్సీస్ చూసుకోండి. ఇక జిల్లాల వారీగా ఇదే డిఎస్సి, ఇదే ఇక ఎస్ఐ కానిస్టేబుల్ ఇదే అనుకొని ఇక మీరు జిల్లాల వారీగా మీరు పోటీ పడండి. నిరుద్యోగుల సత్తా ఏంటో చూపించడానికి ఒక చక్కటి అవకాశం ఇది. ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, ప్రధానంగా ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే 166 ఎంపీటీసీ ఖాళీలు ఉన్నాయి. నెక్స్ట్ భద్రాద్రి కొత్తగూడెంలో చూసుకున్నట్లయితే 233 ఎంపీటీసీ ఖాళీలు ఉన్నాయి. హనుమకొండ చూసుకున్నట్లయితే 129 ఖాళీలు ఉన్నాయి. జగిత్యాలలో 216 ఉన్నాయి. ఇలాగా చూసుకున్నట్లయితే మొత్తం ఖాళీలు చాలా ఉన్నాయి. రాష్ట్రంలో దాదాపుగా 12,778 గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి ఉన్నాయి. మరి 12,694 వార్డులు ఉన్నాయి. మరి ఖరారు చేస్తూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందండి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరు కూడా మీకు ఇంట్రెస్ట్గా ఉంటే ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఏదైతే జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాల్లో పోటీ చేయడానికి ఒక చక్కటి అవకాశం. ఎందుకంటే ఈరోజు విద్యార్థులు, చదువుకున్న విద్యార్థులు, ఆ యువత అనేది ముందుకు వస్తే రేపు దేశ భవిష్యత్తు ఇంకా చాలా బాగుంటుంది, రాష్ట్ర భవిష్యత్తు ఇంకా చాలా బాగా ఉంటుంది. సో అవినీతిని తొక్కేయవచ్చు ఖచ్చితంగా, పారదర్శకంగా లంచగొండితనాలని తీసేసి మరి సమాజాన్ని ఒక మంచిగా ఉన్నత స్థాయికి తీసుకెళ్ళేటటువంటి ఒక వ్యక్తిగా మీరు జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీలో కానీ పోటీ చేస్తే మీకు ఒక రాజకీయంగా కూడా ఎదుగుదల ఉంటుంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో క్యాండిడేట్స్ ఖచ్చితంగా ఈ యొక్క 5773 పోస్టులకు సంబంధించినటువంటి వేకెన్సీస్కి మీరు అప్లై చేసుకోండి. ఖచ్చితంగా మీకు విజయం వర్తిస్తుంది అనేసి కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you all.